సర్పంచ్లకు అండగా ఉంటా, అభివృద్ధికి నిధులు కేటాయిస్తా, నిజమైన పార్టీ కార్యకర్తలకు అన్యాయం జరగదు, కష్టపడిన ప్రతి కార్యకర్త గుర్తింపు ఉంటుందని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. నూతనంగా ఎన్నికైన గ్రామ పంచాయతీల సర్పంచ్లు, వార్డు సభ్యుల అభినందన సభ జిల్లా కేంద్రంలోని పొన్నాల గార్డెన్లో నిర్వహించగా కాంగ్రెస్ శ్రేణుల్లో ఉప్పొంగిన ఉత్సాహము, తరలివచ్చిన వందలాది మందితో సన్మాన సభలో మాజీ మంత్రి జీవన్ రెడ్డితో పాటు ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా సర్పంచ్లు, వార్డు సభ్యులను మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, మాజీ మంత్రి తాటిపర్తి జీవన్ రెడ్డి ఘనంగా సత్కరించారు. మంత్రిగా అన్ని విధాలుగా సర్పంచ్లకు అండగా నిలుస్తానని, నిధుల విషయంలో సర్పంచులు ఆందోళన చెందవద్దని అన్నారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అన్యాయం జరగదని, కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణ గల కార్యకర్త నుండి మంత్రిగా ఎదిగిన ప్రజల మధ్య ఉన్న వారికి ఎప్పుడు గుర్తింపు ఉంటుందని అన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న జీవన్ రెడ్డి మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు సత్తా చాటారని, రేవంత్ రెడ్డి పాలనలో అభివృద్ధికి ప్రజలు పట్టం కట్టారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ విధానాలకు, రేవంత్ రెడ్డి ఆలోచన విధానానికి ఆకర్షితులై ఎంతో మంది పార్టీలో చేరారని, Jagityal లో మాత్రం ఎవ్వరు గెలిచినా పర్వాలేదు కానీ ఒరిజినల్ కాంగ్రెస్ నాయకులు గెలవద్దని పార్టీలోకి మధ్యలో వచ్చిన వారు అడ్డుకున్నారని ఆయన అన్నారు.
అన్న టీఆర్ఎస్ ప్రభుత్వ హయాం లోపల ఏదైతుందో జెండా పట్టుకొని మోసినటువంటి వాళ్ళు 50 మంది గెలిచిందని చెప్పండి. మా నందన గెలిచిండే సర్పంచ్, మరి ఆయన ఏ లెక్కల కత్తరు నాకు తెలియదు. నీతో లేదు అభివృద్ధి, మన లక్ష రూపాయలు కడుతుందని చెప్పంటు నేను. వారు మంత్రి కావడంతోనే వారి మొట్టమొదటి సంతకం ఏదైతున్నదో మన రాయికల్ మండలం మారుమూల ప్రాంతం జగన్నాథ్పూర్ బోర్డు పేరు మధ్యలో 18 కోట్లతో ఏదైతుందో వంతెన మంజూరు చేయించిన లక్ష్మీకుమార్ గారు. మరి మొట్టమొదటి సంతకం అని చెప్పంటూ నేను. అభివృద్ధి అనేది కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చినాక పార్లమెంట్ ఎన్నికల లోపు 3 మాసాలు గడిచిందన్న. ఇక నువ్వు ఏదో చెప్పే ప్రయత్నం చేస్తున్నావు కదనే, 3 నెలలు 30 కోట్లు తెచ్చిందా? 3 నెలలలో ఏదైతుందో ఓడిపోయాక 30 కోట్లు తెచ్చిందని చెప్పి అంటున్నా. 10 కోట్లు ఎన్ఆర్ఈజీఎస్ వచ్చినాయి, 10 కోట్లు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ వచ్చింది, 10 కోట్లు అమ్మ ఆదర్శ పాఠశాల వచ్చింది. నిజమా సార్? 30 కోట్లు తెచ్చింది కదనే. నింపుకుంటానికి కోసం నువ్వు వద్ద రావచ్చు అంతాను. ఎంతమంది కడుపు నింపుకుంటలేరే గుత్తదారులు. ఆ గుత్తదారులు నువ్వు ఒకటివి, నువ్వు గుత్తదారులు చేస్తామని చెప్పి చేసుకో, ఎవడంటాడే గుత్తదారులు? కానీ బాబు గరీబుల పొట్టెందుకు కొడతావు నువ్వు? గరీబుల పొట్టెందుకు కొడతావని చెప్పి అంటున్నాను నేను. ఇలా గరీబుల పొట్ట కొట్టడానికి కోసం గుత్త ధనం కోసం ఏదైతుందో ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని ఇవన్నీ చేస్తే సరైనది కాదు. దయచేసి నేను ఒకటన్నా రేపు స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి ఎంపీటీ జడ్పీటీసీ. ఈ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు ఎంపీటీసీ జడ్పీటీసీ 10 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ జెండా ఎవడు మోసిండో వానికి హక్కు ఉంటుంది, వానికి అవకాశం కల్పించాలి.
వాడు ఎవడన్నా కానీ మీరు ఎంపిక చేయండి, గ్రామ స్థాయి సమావేశం నిర్వహించండి, మండల స్థాయి సమావేశం నిర్వహించండి. 10 ఏళ్ళ ఎవడు జెండా మోసిండో వానికి ఎంపీటీసీ టికెట్ ఇవ్వండి, వానికి జెడ్పీటీసీ టికెట్ ఇవ్వండి. మేము 5 మండల ప్రెసిడెంట్లు, 5 జిల్లాలకు గెలిపించింది మీ జిల్లా పరిషత్ మీకు అప్పచెప్పే బాధ్యత. కానీ ఈ నడవంతరాక్షుడు ఏదైతే ఉన్నదో దీని లేదని ఏలుబెట్టి గెలుపుతా అని చెప్పండి మాత్రం సహించేది లేదు. మేము ఏదైతుందో భరించేది లేదని చెప్పండి. 10 ఏళ్ళకెళ్ళి ఎవడు జెండా మోసిండో రాబోయే ఎంపీటీసీ జడ్పీటీసీ మున్సిపాలిటీ ఎన్నికల్లో, ఎంపీటీసీ జడ్పీటీసీ మున్సిపాలిటీ ఎన్నికల్లో అది వాళ్ళ ప్రాథమిక హక్కు అని చెప్పంటున్నా. మీరు ఎన్ఎస్సీ కార్యకర్తగా మీ స్థాయికి వచ్చిందన్న, కార్యకర్తల కష్ట సుఖాలు మీకు తెలుస్తాను అని చెప్పంటున్నాను. ఇక్కడ ఎవడైనా చెప్పంటున్నాను, 10 ఏళ్ళు ఎవడైతే జెండా పెట్టి మోసిందో వాందే హక్కు తప్పేదైతుందో, ఎవడైనా నడమంతర అచ్చివాడు ఏదైతుందో ఏలు పెట్టి గెలుకుతా అని చెప్పి చూస్తే మాత్రం సహించేది లేదు. అవసరమైతే నేను చేయి కొట్టాలని అండగా ఉన్నారు. మా పట్టణ ప్రాంత నిరుపేద వర్గం మాకు అండగా ఉన్నారు. రాబోయే ఎన్నికల్లో 5 మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, 5 జిల్లా ప్రజా పరిషత్ అధ్యక్షులు మీరే సమావేశం నిర్వహించండి. గ్రామ స్థాయి లోపల మీరే మండలం నిర్వహించండి. ఎవడు 10 ఏళ్ళు జెండా మోసిండో వారికి టికెట్ ఇవ్వండి, వారిని సమర్థించేది ఉంటుందో వాళ్ళని గెలిపించి మీ చేతులు. నాకు అత్యంత మిత్రులు, ఆప్తులు, కాంగ్రెస్ కార్యకర్తల కష్ట సుఖాలు తెలిసినటువంటి వారు. కాంగ్రెస్ కార్యకర్తలు ఏ విధంగా వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని నింపాలి, వాళ్ళని ఏ విధంగా మనోధైర్యం మరి కోల్పోకుండా అయితే అండగా నిలవాలి. మరి ఏదైతుందో ఒకనాడు ఏదైతుందో ఆనాడు నాకు ఉన్నటువంటి అవకాశంతో మరి ఎమ్మెల్సీఏ కానివ్వండి, అంత పూర్వం కానివ్వండి, మరి Jagityal జిల్లాకు సంబంధించినటువంటి Jagityal, ధర్మపురి, తప్పదండి అన్ని గెలవాలని తాపత్రయపడ్డారు. మరి Jagityal నియోజకవర్గం కాంగ్రెస్ కార్యకర్తలు ఏదైతుందో కాపాడి వారి హక్కులను కాపాడే బాధ్యత మీ మీద ఉందని చెప్పంటున్నాను.
కాంగ్రెస్ పార్టీ నూతనంగా అధ్యక్షుడిగా పెద్దలు జీవన్ రెడ్డి గారి పేరు ప్రకటించగానే మన పెద్దలు ప్రియతమ నాయకులు మంత్రివర్యులు నా పేరుకు సపోర్ట్ చేసి హైదరాబాద్ అంటే రాష్ట్ర రాజధాని కాకుండా ఢిల్లీ దాకా పంపించి ఏఐసిసి నుండి గాజంగి నందయ్య పేరును అనౌన్స్ చేయించిన మహోన్నతమైన వ్యక్తులు నా రాజకీయ గురువు అంటే పెద్దలు జీవన్ రెడ్డి గారు, ఆ తర్వాత అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు.
ఈనాడు ఈ వేదిక నుంచి మాట్లాడుతున్నానంటే జీవన్ రెడ్డి గారు, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు నా పొలాస గ్రామ ప్రజలందరూ పెట్టిన భిక్ష అని సభాముఖం తెలియజేస్తున్నాను. 1995 నుండి 2025 వరకు ఓటమెరిగిన నాయకుడిని పొలాసల నందయ్యన్ మాత్రమే. ఎన్ని కుతంత్రాలు, ఎన్ని కక్షలు పట్టినా గత ప్రభుత్వంలో టీడీపీ ఉన్న 10 సంవత్సరాలు కానీ, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న 10 సంవత్సరాలు కానీ తల వంచకుండా నిలబడి గెలిపించుకుంటూ వచ్చిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ మాత్రం. కానీ ఇవాళ ఒక అధ్యక్ష పదవి జీవన్ రెడ్డి గారు పెట్టిన బరువు నా మీద ఉన్నది కాబట్టి కొంత తగ్గి మాట్లాడుతున్నాను. అసలు ప్రలోభాలు అంటే ఏంది అనేది నాకు జీవితంలో తెలియదు. ఎవరికి రూపాయికి అమ్ముడు పోవడం కాదు, ఎవరు కూర్చోమని అక్కడ కూర్చోవడం కాదు. నా సీట్ ఇంకా బదిలేం కాలే, నా సీట్ ఇంకా బదిలేం కాలే. మాకు ప్రొబేషనరీ పీరియడ్ అని అనౌన్స్ చేయడం జరిగింది. మాకు నియామక పత్రాలు ఇచ్చినప్పుడు 6 నెలలు ప్రొబేషనరీ పీరియడ్, అందుకే తగ్గి ఉంటున్నా తప్ప కొన్ని అయ్యకు తల వంచడం కాదు. దయచేసి నా మిత్రులు ఆలోచన, దయచేసి నా యువజన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నా మీద నమ్మకం ఉంచండి. అమ్ముడు పోతాను కాదు, 100 రూపాయలు తీసుకుంటాను కాదు, రాత్రి పెగ్గు తాగడం కాదు, ఇది కూడా ఆలోచించండి దయచేసి. నేను తల ఒగ్గి మాట్లాడుతున్నా అంటే నా ప్రొబేషనరీ పీరియడ్ అయిపోయినాక నా పవర్ ఏంది, జీవన్ రెడ్డి గారి ముందర వారు చెప్పిన విధానం నడుచుకుంటా. ఇప్పుడు కూడా నా వల్ల Jagityal జిల్లా కాంగ్రెస్ పార్టీకి కానీ జీవన్ రెడ్డి ఒరిజినల్ కాంగ్రెస్ జీవన్ రెడ్డి గారు చెడ్డ పేరు వస్తా అంటే అర్ధ గంటకు రాజీనామా రాయడానికి వెనకాడటం కాదు. Jagityal నియోజకవర్గంలో ఏ ఊరు పోయినా, Jagityal జిల్లాలో పోయినా, ఉమ్మడి కర్నూలు జిల్లా పొలాస అంటేనే నందయ్య, నందయ్య అంటేనే పొలాస. జీవన్ రెడ్డికి నమ్మిన బట్ట పేరు ఉన్నది. నాకు ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ Jagityal నియోజకవర్గ నూతనంగా ఎన్నుకోబడిన సర్పంచులకు, సర్పంచ్ సోదరిమణులకు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ శిరస్సు వంచి శుభాభివందనాలు తెలియజేస్తున్నా. జై హింద్.
ఈరోజు సర్పంచ్గా ఎన్నుకోబడ్డ సర్పంచ్లందరికీ కూడా రాబోయే 3 సంవత్సరాల లోపల కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వం లోపల మీ మంత్రిగా అన్ని విషయాల్లో మీకు అండదండలుగా ఉంటా, ఏ చిన్న ఇబ్బంది జరగకుండా మీకున్న హక్కుల విషయంలో కానీ, మీకున్నటువంటి సర్పంచ్గా మీకున్నటువంటి ఏదైతే ప్రభుత్వ పరంగా ఉన్న నిబంధనలకు అనుగుణంగా ఏ ఒక్క అధికారి కానీ ఎవరు కానీ ఇబ్బంది పెట్టకుండా మంత్రిగా లక్ష్మణ్ కుమార్గా మీకు అన్ని విధాలుగా అండగా ఉంటుంది మనం చేస్తున్నాం. ఎందుకంటే చాలా మంది మిత్రులందరూ కూడా మరి సర్పంచ్గా ఎన్నుకున్నాం, మన హక్కుల గురించి కొంచెం ఇబ్బంది పడుతున్నారు. నేను జిల్లా పరిషత్ మెంబర్గా పనిచేసిన, జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేసిన, స్థానిక ఎన్నికల్లో కూడా ఎన్నుకోబడ్డ సర్పంచ్కి పూర్తి అధికారాలు ఉంటాయి. ఆ సర్పంచ్ ఒక తీర్మానం ఇస్తే తప్ప ఆ వరకు ఆ గ్రామంలో మొదలుపెట్టే అవకాశం ఉండదు. అంత గొప్పగా చట్టాన్ని చేసినటువంటి ఈరోజు ఆ చట్టపరంగా ప్రజలతో ఎన్నుకోబడ్డ సర్పంచులు ఎవరు కూడా మన జిల్లాకు సంబంధించినటువంటి, మన నియోజకవర్గానికి సంబంధించినటువంటి సర్పంచులు ఎవరు కూడా ఆందోళన పడద్దని చెప్పి మనస్ఫూర్తిగా మనవి చేసుకుంటూ, భవిష్యత్తులో పార్టీ నమ్ముకున్న వాళ్ళకు అనేక విషయాలు మా తమ్ముళ్ళు చెప్పారు. అన్నా మేము పోటీ చేస్తే మమ్మల్ని ఓడగొట్టడానికి మన పార్టీలో మమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా చాలా మంది చేసినట్టున్నారు. నేను ఒకటి చెప్తున్నా, నేను సామాన్యమైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకని ఈ స్థాయికి వచ్చిన, కష్టాలు చూసినా, అవమానాలు చూసినా, ఇబ్బందులు ఎదుర్కొన్నా, ఒక దశలో అసలు లక్ష్మణ్ కుమార్ అనేటైనా ఆ ఎమ్మెల్యేగా పోటీ చేసే స్థాయి కూడా రాదని చెప్పి నా మీద ఉత్తరాలు రాసి రాహుల్ గాంధీ దాకా, సోనియా గాంధీ దాకా పోయి ఉత్తరాలు కూడా ఇచ్చి. అయినా కూడా ఒకటైతే యథార్థమైన విషయం, నిజాయితీగా ఒక పార్టీ నమ్ముకున్నప్పుడు, నిజాయితీగా ఒక నాయకుడు నమ్ముకున్నప్పుడు, దేవుడు కూడా ప్రజలు నమ్ముకున్నప్పుడు దేవుడు కూడా మనం చల్లగా చూస్తాడు. ప్రజల మధ్యలో ఉన్నప్పుడు ప్రజలు ఎప్పుడు కూడా ఈరోజు ఇలా కష్టపడి సర్పంచ్గా గెలవడం అంటే నాకు తెలిసిన మటుకు ఆషామాషా విషయం కాదు. ఎందుకంటే 10 సంవత్సరాలకెళ్ళి ఆపోజిషన్లో ఉన్నాం, 2 సంవత్సరాలకెళ్ళి ఒక విధంగా అధికార పార్టీలా ఉన్నప్పటికీ కొంచెం ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. మరి ఈరోజు వార్డు నెంబర్గా పోటీ చేసినటువంటి మా సభ్యులు కానీ, మా సోదరి వాళ్ళు కానీ, సర్పంచ్గా పోటీ చేసినట్టు మా సోదరులు కానీ, సోదరి వాళ్ళు కానీ, ఎంత ప్రజా అభిమానం ఉన్నా కూడా మనం కష్టపడి సంపాదించిన ఆర్థికంగా ఎంతో కొంత మన ఆర్థికంగా మన కుటుంబానికి చెందాల్సిన డబ్బు మన కొంత కొంత పెడితే తప్ప మన సర్పంచ్గా ముందుకు పోలేని పరిస్థితిలో కూడా ఆర్థిక భారం, ప్రజల మధ్యలో మన కార్యకర్తలు, ప్రజలు, మన ఊరు ప్రజలు నమ్ముకొని ఎన్నో సంవత్సరాల ప్రజా జీవితంలో మన సర్పంచ్గా పోటీ చేయకపోతే ఎట్లా అని చెప్పి కూడా ఇబ్బంది ఎదుర్కొని ఇలా నిలబడి ఎన్నో కష్టాలు ఎదుర్కొని సర్పంచ్గా గెలిచి వచ్చిందంటే మరి అక్కడికి వచ్చిన వాడిగా, ఆ కష్టం తెలిసిన వాడిగా నిజంగా వారి మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నా, మనస్ఫూర్తిగా వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఎంతో కష్టంతో మీరు ఈరోజు పెద్దలు జీవన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో మీరు పనిచేసి ఈరోజు మాకు సర్పంచ్గా పోటీ చేసడానికి ఒక విషయం, ఒక సందర్భంలో ఇబ్బంది ఉన్నదని తెలిసి కూడా మీరు పోటీ చేసి గెలిచి కాంగ్రెస్ పార్టీ రెపరెపగా ఈ Jagityal జిల్లాలో, Jagityal అసెంబ్లీ సెగ్మెంట్లో మీరు గొప్పగా మీరు పార్టీ గౌరవాన్ని పెంచే విధంగా గెలిచినటువంటి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా మంత్రిగా మరొకసారి అభినందన తెలియజేసుకుంటూ పెద్దలు జీవన్ రెడ్డి గారి నాయకత్వంలో కూడా ఈరోజు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు నందన్ ఉన్నాడు. నందన్న మనకు పదవి బాధ్యత ఇచ్చినప్పుడు కొంతమంది మంచి అంటారు, కొంతమంది చెడు అంటారు. ఎమోషన్గా ఫీల్ కావద్దు. నన్ను కూడా అన్నారు కొంతమంది జిల్లా ప్రయాణం తీసుకున్నప్పుడు లక్ష్మణ్ కుమార్ జిల్లా ప్రయాణం వస్తుండు, లేట్గా వస్తాడు, ఎందుకు వస్తుండు అంటారు. 100 విధాల 100 అవమానిస్తారు. మనం జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మనం కొంచెం ఎమోషన్గా ఎప్పుడు కూడా రిసీవ్ చేసుకోవద్దు. యథార్థం అనేది ఎప్పుడు కూడా దాగది. ఎవరు ఏదైనా మాట్లాడినా, ఎవరు ఎన్ని విధాల రాళ్ళేసినా మన జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నీ నాయకత్వంలో, ఇలా మంత్రి గారు కూడా పార్టీ అధ్యక్షుడిగా నీ నాయకత్వంలో పనిచేస్తాను తప్ప నీ నిర్ణయానికి వ్యతిరేకంగా, నీ ఆలోచన పరంగా నేను ఇబ్బంది పడే విధంగా ఎవరు కూడా చేయరు. ఎవరైనా మాట్లాడినా పట్టించుకోవాల్సిన అవసరం లేదని చెప్పి, ఎందుకంటే పెద్ద జీవన్ రెడ్డి గారు ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని ఇలా 6 సార్లు ఎమ్మెల్యే, 3 సార్లు మంత్రిగా ఉండి ఎన్నో విషయాలు అనుభవంలో ఆయన జీవితంలో చూసినారు. ఈరోజు గత కొద్ది రోజులకే జరుగుతున్న విషయాల్లో కూడా ఎన్ని ఇబ్బందులున్నా కూడా కార్యకర్తలకు పార్టీ ముఖ్యం, కార్యకర్తలు ముఖ్యమని వారి కోసం ఈరోజు ఎన్ని విధాలుగా ఎంత కష్టం ఉన్నా కూడా పార్టీ ముఖ్యము. రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ నాయకత్వంలో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, పిసిసి అధ్యక్షుడి నాయకత్వంలో కూడా పార్టీని కాపాడాలని చెప్పి పెద్దలు జీవన్ రెడ్డి గారు ఎంతైతే కష్టపడి ముందుకెళ్తున్నారో వారి నాయకత్వంలో జిల్లా అధ్యక్షుడు మీరు కానీ, మంత్రిగా నేను కానీ మనమందరం కలిసికట్టుగా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ముందుకెళ్దామనే విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ, కొత్తగా గెలిచినటువంటి మా సర్పంచులకు మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.